అందరికీ నమస్కారం. మీ కాటే సుబ్రహ్మణ్యం, ప్రజాసేన అధ్యక్షుడిని. జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి గల 6వ కారణం గురించి మీకు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా 2019లో జరిగినటువంటి ఎన్నికల్లో షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ జాతుల వారు 90% ఓటుని వైఎస్ఆర్ పార్టీకి వేయడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు మరి 151 స్థానాల్లో విజయం సాధించడం అనేటువంటి జరిగింది. కానీ ఆయన గెలిచిన తర్వాత షెడ్యూల్ కులాల వారికి కేటాయించినటువంటి 27 సంక్షేమ పథకాలను రద్దు చేయడం, అలాగే సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి ఒక్క రూపాయి కూడా ఈయన నిధులను కేటాయించకుండా మరి షెడ్యూల్ కులాల వారి యొక్క హక్కులను హరించడం అనేటువంటి జరిగింది. ఎస్సీ కార్పొరేషన్ అనేటువంటి దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి చదువుకునేటువంటి యువతకి ఎవరికి కూడా ఉపాధి అవకాశాలు అనేటువంటి లేకుండా చేయడం జరిగింది. మరి గతంలో ఉండేటువంటి వైఎస్ఆర్ మన కాంగ్రెస్ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ పరిపాలన చేసేటప్పుడు ఎవరైతే షెడ్యూల్ కులాల విద్యార్థులు ఉన్నారో వారందరికీ కూడా మరి ఉద్యోగ అవకాశాలు కల్పించడం కొరకు ఎస్సీ స్టడీ సర్కిల్స్ అనేటువంటివి ఏర్పాటు చేసి గ్రూప్ 1 అలాగే సివిల్ సర్వీసు, గ్రూప్ 4 ఇటువంటి ఉద్యోగాలన్నిటికీ ఫ్రీ కోచింగ్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. దీనివల్ల మరి చాలామంది షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ జాతుల యొక్క విద్యార్థులు ఉన్నతమైన ఉద్యోగాలు సాధించడం జరిగింది. ఈయన పూర్తిగా విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసి ఈ స్టడీ సర్కిల్స్ని పక్కన పెట్టేసి అలాగే సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ని మొత్తం నిర్వీర్యం అనేటువంటి చేసేయడం జరిగింది. అలాగే మరి ప్రతి ప్రభుత్వం కూడా best available school schemes అనేటువంటిది ఏర్పాటు చేసి ఈ బెస్ట్ అవైలబుల్ స్కూల్ అనేటువంటి స్కీమ్ ద్వారా మరి కార్పొరేట్ పాఠశాలలో, కళాశాలలో 20% సీట్లను షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ జాతుల వారి యొక్క విద్యార్థులకు కేటాయించడంతో వీరందరూ కూడా నారాయణ, శ్రీ చైతన్య వంటి మరి విద్యా సంస్థలు చదువుకుని పెద్ద పెద్ద ఇంజనీర్లు, డాక్టర్లు అయ్యేటువంటి పరిస్థితి. విదేశాలు కూడా మరి అతి పేద విద్యార్థులు కూడా వెళ్ళి చదువుకునేటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ని రద్దు చేయడం అనేటువంటి జరిగింది. ఇలాగా షెడ్యూల్ కులాల వారికి ఏదైతే ఎదగడానికి అనుకూలమైనటువంటి అంశం ఉందో ప్రతి మూలాల మీద కూడా ఈయన దెబ్బ కొట్టడం అనేటువంటిది జరిగిందండి. ఇలా చూసుకుంటూ పోతే మరి తర్వాత ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులను, ఈ ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు ఉండడం వల్ల మరి గ్రామీణ ప్రాంతాలలో రోడ్లు కానీ అలాగే ఏదైనా భవంతులు కానీ నిర్మాణం చేసుకోవడం, అలాగే పాఠశాలలు అభివృద్ధి చేసుకోవడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉండేవి. కానీ ఈ ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులను దారి మళ్లించి అన్ని సామాజిక వర్గాల వారికి మరి ఖర్చు పెట్టేయడంతో షెడ్యూల్ కులాలకు చెందినటువంటి ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధికి ఆమడ దూరంలో ఆగిపోయేటువంటి పరిస్థితి. ఇలా చూసుకున్నట్లయితే ఒకటే కాదు, రెండు కాదు, అనేకమైనటువంటి 27 సంక్షేమ పథకాలను రద్దు చేయడం ఈయన మరి షెడ్యూల్ కులాల యొక్క అభివృద్ధికి మరి ఆటంకం కలిగించేటువంటి పరిస్థితి. అందుకనే ఎవరైతే చదువుకున్నటువంటి షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ జాతుల వారు ఉన్నారో వారందరూ కూడా గ్రామాల్లో ఎడ్యుకేట్ అంటే ప్రజలందరినీ కూడా ఎడ్యుకేట్ చేసి ఖచ్చితంగా ఒక మార్పు అనేది తీసుకురాగలిగారు. అందుకనే ఏదైతే టీడీపీ కూటమి ఉందో ఆ కూటమికి 70,000 80,000 మెజార్టీ వచ్చిందంటే ఖచ్చితంగా షెడ్యూల్ కూడా అయితే 50 to 60% vote మరి కూటమికి ట్రాన్స్ఫర్ అవడం వల్లే ఖచ్చితంగా మరి అంత మెజార్టీ వచ్చిందని నేను డంకాపదంగా చెప్తూ ఉన్నాను. ఇలా చూసుకుంటా పోతే అలాగే షెడ్యూల్ కులాలకు చెందినటువంటి మరి ఎవరైతే యువకులు ఉన్నారో ఆ యువకుల మీద దాడి చేసి చంపేసినప్పుడు కూడా ఇదే జగన్మోహన్ రెడ్డి గారు రక్షణగా ఉంటారని చెప్పి వారికి అండగా ఉండకుండా ఎవరైతే చంపేశారో ఆ సామాజిక వర్గాల వారికి అండగా ఉండడం, మరి ఇవన్నీ కూడా చూసినట్లయితే అలాగే అమలాపురం అల్లరి కేసు ఉంది. అమలాపురం అల్లరి కేసులో ఎవరైతే మరి మంత్రి గారు విశ్వరూప్ గారి ఇల్లు మీద దాడి చేసి అల్లరి సృష్టించారో వారిపైన పెట్టేటువంటి కేసులు కూడా ఈయన ఎత్తేయడం అనేటువంటిది మరి ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఏ విధంగా రక్షణ కల్పించగలుగుతాడు జగన్మోహన్ రెడ్డి గెలిస్తే అని ఖచ్చితంగా వారందరూ కూడా ఆలోచన చేసి ఈయన చిత్తు చిత్తుగా ఓడించినటువంటి జరిగిందని నేను ఢంకాపదంగా తెలియజేస్తూ ఉన్నాను.